దేవుడికి ఈ బావి నీళ్లతో అభిషేకం చేస్తే కోరిన కోరిక తీరాల్సిందే. ఈదులూరు గ్రామ చివరలో దేవుని బండపై లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఈ గుడి రెండు వందలు సంవత్సరాల క్రితం నిర్మించిందని గ్రామస్తులు చెబుతున్నారు. అదేవిధంగా శిథిల వ్యవస్థలో ఉన్న గుడిని పునఃనిర్మించిన వారికి సంతానం కలిగింది. నల్లగొండ జిల్లాలోని కట్టంగూరు మండల పరిధిలోని ఈదులూరు గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పురోహితుడు తెలిపిన వివరాలు ప్రకారం పిల్లలు లేని వారికి సంతానం, అదే విధంగా ఎటువంటి సమస్య ఉన్నా గానీ తీర్చేవారని అన్నారు. గుట్ట కింది భాగంలో తమలూరు బావి అనేది ఉన్నది. స్నానం చేసి ఆ బావి నీళ్ల నుండి దేవునికి అభిషేకం ఇలా రెండు మూడు వారాలు చేస్తే వాళ్ల కోరిక నెరవేరేదన్నారు. ఒకవేళ వాళ్ల కోరిక నెరవేరబోతే కలలో వచ్చి మరొక మార్గం ఏ విధంగా చేయాలో చెప్పేవాడు అని తెలియజేశారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.